తిరుపతిలో జరిగిన ఘటన బాధాకరమని, ఈ సమయంలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం సరికాదని ఏపీ Deputy Speaker రఘురామకృష్ణంరాజు తెలిపారు. చంద్రబాబు సేవలో అధికారులు ఉన్నారని జగన్ చెప్పడం బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టినట్లు ఉందన్నారు. జగన్ వ్యాఖ్యలు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానని రఘురామ వ్యాఖ్యానించారు.
దురదృష్టవశాత్తు ఎన్నడూ జరగనిది నిన్న తిరుపతిలో జరిగింది. అది యాక్సిడెంట్ అయినప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఏమో అంత ఉపద్రవం వచ్చి ఉండేది కాదేమో. రాబోయే రోజుల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఏ ఒక్క భక్తుడు కూడా చిన్నపాటి అపాయం లేకుండా బోర్డు తగు చర్యలు తీసుకునేలాగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. భవిష్యత్తులో అటువంటి చిన్న మిస్టేక్స్ కూడా జరిగింది ఇక్కడ, పెద్ద ఘోరమే. చిన్న మిస్టేక్ కూడా జరగకుండా టీటీడీ బోర్డు అలాగే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం, చాలా కఠినంగా నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎటువంటి ఉపద్రవాలు లేకుండా రాష్ట్రానికి అంతా మంచి జరిగేలాగా ఉంటుంది అనేది ప్రజలందరి విశ్వాసం.
అంటే ముఖ్యమంత్రి గారి సేవలు అధికారులు ఉండడం వల్ల ఆయన పర్యటన వల్ల ఇది జరిగిందని చెప్పి జగన్ నిన్న ఆరోపించారు.
అసలు ముఖ్యమంత్రి గారు వచ్చింది సంఘటన జరిగిన తర్వాత కదా.
కుర్రం ఆ పర్యటనలో అంతా ఉన్నారు, ఆయన సేవలోనే ఉన్నారు, అందుకే ఈ సమయంలో ఇలా జరిగింది.
లేదు, అది యాక్సిడెంట్ అండి. అక్కడ ఉండటానికి ఇక్కడ ఎవరో ఒక వృద్ధురాలకి సహాయం చేయటానికి జరిగిన సంఘటన అది. ఆవిడకి ఇబ్బంది అని చెప్పి ఆ గేటు తెరిచినందువల్ల ఆవిడ ఇబ్బంది పడకూడదని అనుకోకుండా గేట్లు తెరిచారు అని చెప్పి అందరూ ఒకేసారి లేచినప్పుడు వచ్చిన ప్రమాదం. దానికి ఏదో దేనికో వెంటికి కొండకి ముడిపెట్టినట్టుగా గిట్టని వాళ్ళు మాట్లాడతారు. అవన్నీ చూసి నవ్వి ఊరుకోవడం తప్ప ఈ విషాద సమయంలో అంతకుమించి కామెంట్ కూడా చేయలేని పరిస్థితి. ఎప్పుడూ రెడీగా ఉంటారు కామెంట్లు చేయడానికి. అలాగా ఎవరైనా మాట్లాడితే అది వల్ల అజ్ఞానంగా అవివేకంగా ప్రజలు భావిస్తారు తప్ప ఇంకో రకంగా ప్రజలైతే భావించట్లా, మీ మీడియా వాళ్ళు కూడా భావించట్లేదు.